Hi అండి, hello, I'm Doctor Sravanthi Ellisiri, real estate expert and business entrepreneur. ఈరోజు నేను మీ ముందుకి ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ గురించి మాట్లాడడానికి వచ్చేసాను. సో మనం HMTV money matters channel ద్వారా మనం కొన్ని యూనిక్ అండ్ ఇంట్రెస్టింగ్ పాయింట్స్ని తెలుసుకోబోతున్నాం. So as I'm in real estate, so మనం మాట్లాడుకునే టాపిక్ కూడా it's all about real estate గురించి ఉండబోతోంది. రియల్ ఎస్టేట్ గురించి అసలు మనం ఏం మాట్లాడుకోబోతున్నాం, అసలు ఎటువంటి kind of real estate segments గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకోబోతున్నాం అనే టాపిక్స్ అన్నిటి మీద నేను ఒక కంప్లీట్ అవగాహన ఈ ఛానల్ ద్వారా నేను మీకు అందించబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఛానల్లో రియల్ ఎస్టేట్ సెగ్మెంట్కి సంబంధించి ఏం చూడొచ్చు కంటెంట్ అంటే, ఫస్ట్ థింగ్ అసలు మీ దగ్గర ఇన్కమ్ ఉంటే, అంటే మీ ప్రైమరీ ఇన్కమ్తో పాటు మీ దగ్గర ఎక్స్ట్రా ఇన్కమ్ ఆర్ సేవింగ్స్ కనుక ఉన్నట్లయితే అసలు అసెట్స్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చా? ఒకవేళ అసెట్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఎటువంటి కైండ్ ఆఫ్ అసెట్స్ని మీరు చూస్ చేసుకోవచ్చు. చూస్ చేసుకున్న తర్వాత అసలు మీ దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్కి మీరు స్పెండ్ చేసే ఒక అసెట్ యొక్క వాల్యూ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో రేంజ్ వాల్యూ అయిపోయిన తర్వాత ఎటువంటి కైండ్ ఆఫ్ అసెట్ని మీరు చూస్ చేసుకున్న తర్వాత ప్రోగ్రెసివ్ ఇయర్స్లో మీకు అది ఎంత రిటర్న్స్ ఇవ్వబోతుంది. సో అసలు మన మనీని తీసుకొచ్చి ఒక అసెట్ వాల్యూ ఆర్ అసెట్ పెరిగే దాని మీద మనం ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం ఎక్కువగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుకుందాం. సో హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో మీ ఇన్కమ్ని ఎలా డైవర్సిఫై చేసి ఇన్వెస్ట్ చేయొచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అసలు ల్యాండ్ మీద మీరు ఇన్వెస్ట్ చేస్తే మీరు ఏ ట ఎంత టైం గ్యాప్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీరు గ్రోత్ అనేది చూడగలుగుతారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు ఏ ఫేజ్లో ఇన్వెస్ట్ చేయాలి అండ్ మీ బడ్జెట్కి అనుగుణంగా ఎక్కడ ప్రాపర్టీస్ దొరుకుతాయి అండ్ మన హైదరాబాద్ జియోగ్రాఫికల్గా ఎంతగా డైవర్సిఫై అయింది, దాని విస్తీర్ణం ఎలా ఉంది, డెవలప్మెంట్స్ ఏం వచ్చాయి, గవర్నమెంట్ అనౌన్స్ చేస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి, ఇండస్ట్రియల్ గ్రోత్స్ ఎలా ఉన్నాయి, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ యొక్క గ్రోత్స్ ఎలా ఉన్నాయి, అసలు మనం ఏ జోన్లో ఇన్వెస్ట్ చేయాలి, ఎటువంటి కైండ్ ఆఫ్ ప్లాట్స్ కొనాలి, ఎటువంటి కైండ్ ఆఫ్ ల్యాండ్స్ కొనాలి, ఫ్లాట్ కొనాలా, విల్లా కొనాలా, ల్యాండ్ కొనాలా, ఏకర్స్లో కొనాలా లేదా గజాల్లో కొనాలా. సో స్టార్టింగ్ ఫ్రమ్ ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఒక ఎకరం ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఈ ఛానల్ త్రూ నేను మీకు నాలెడ్జ్ ఇవ్వబోతున్నాను. సో మోస్ట్ ఇంపార్టెంట్గా ల్యాండ్ ఎందుకు ఎప్పుడు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఎందుకు భూమున్న వాళ్ళు మాత్రమే ఆస్తిపరులు అని మన తరతరాల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. సో వీటన్నిటికీ మీరు ఏ ఫేజ్లో ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, ఈ టాపిక్స్ అన్నీ మనం ఈ సిరీస్ ఆఫ్ ఇంటర్వ్యూస్లో కవర్ చేద్దామండి. And me being as a business entrepreneur and me being as youth icon of Telangana and best emerging entrepreneur of Telangana, నేను ఎందుకు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించాను, నేను ఎలా ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్స్ని ఎలా నేను డైవర్సిఫై చేసుకోగలిగాను, నా ప్రైమరీ బిజినెస్ ఇన్కమ్ని నేను ఎలా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేశాను, ఆ సక్సెస్ ఫార్ములాస్ కూడా నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఫర్ మోర్ అప్డేట్స్ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే the best investment on earth is always land.